ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రజాశ్రేయస్సు కోసం ప్రజలకు ఇచ్చిన మాట కోసం సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చుతున్నామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు అనంతపురంలో నిర్వహిస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు పుట్టపర్తి నారాయణాచార్యులుగా రచించిన శివ తాండవ కావ్యం పుట్టిన నేల రచించిన నేల తెలుగు భాష విలువలు పెంచిన నేల ఆడినమ్మ శివుడు పాడినమ్మ భవుడు అని శివ తాండవాన్ని వినిపించిన నేల ఈ నేల ఒక పుట్టపర్తి నారాయణాచార్యులు కవి బళ్ళారి రావు రాఘవ గారి లాంటి నాటకరంగ రచయిత నటుడు విధాన్ విశ్వం లాంటి మహాన్ బావులు గజ్జల మల్లారెడ్డి గారి లాంటి కవులు ఇలాంటి వాళ్ళందరూ పుట్టిన నేల ప్రతి రాయలసీమ కవులు కళాకారులు అనేది ఋతువులు ఎన్నైనా మా రాళ్లసీమకి ఒకటే ఋతువు కరువు ఋతువు కాలాలు ఎన్నైనా మా రాయలసీమకి ఒకటే కాలం ఎండాకాలం దాన్ని మనం రూపుమాపే ప్రయత్నం చిత్తశుద్దితో చేస్తోంది పరిశ్రమలు ఉద్యాన పంటలు సాగునీటి ప్రాజెక్టులు మొదలైనవి చేపట్టి రాయలసీమని రతనాల సీమగా మార్చే దిశలోనే ఈ రోజున మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ముందుకున్నాం ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం ఇన్ని వేల కోట్లు ఆర్థిక నుండి వీటన్నిటినీ ముందుకు తీసుకురాగలుగుతున్నామంటే మీ భవిష్యత్తు కోసం యువత భవిష్యత్తు కోసం మహిళల భవిష్యత్తు కోసం ప్రతి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి మీరు ఆనందంగా ఉండాలి మనం మీరే అన్నారు ఆ రోజు మేము అడిగాం రాష్ట్రం బాగుండాలి భావం తద్భవతి మీరు ఎలా ఆలోచించారో మేమందరం కలిసి కట్టుగా మేమందరం కలిసి కట్టుగా పార్టీలు వేరైనప్పటికీ రాష్ట్ర హితువు రాష్ట్ర శ్రేయస్సే మనం శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మీ ముందుకొచ్చి ఇంత ఘన విజయంగా ఇంత దిగ్విజయం తోటి ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం దీని సూపర్ సిక్స్ కార్యక్రమానికి సంబంధించి భవిష్యత్తు రాయలసీమ వెనుకబాటుతనం గురించి దానికి నీటి సౌకర్యాల గురించి పారిశ్రామిక గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు నేను మీ చెప్పదలుచుకున్నది ఒకటి ఆరోగ్య బీమా పథకం సాకారం కాబోతుంది ఒక్కొక్క పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య బీమా వర్తిస్తుంది అలాగే పర్యాటక రంగంలో కూడా మనకి దాదాపు పదివేల పైచులకు పెట్టుబడులను ఆకర్షిస్తున్నాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలో కూడా పల్లె పండుగ ద్వారా పదమూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీలని గ్రామ సభలు నిర్వహించి రికార్డు చేసి రెండు వేల ఏడు కిలోమీటర్ల బీటీ రోడ్లు నాలుగు వేల కిలోమీటర్ల సిసి రోడ్లు చేయగలిగాం లక్షా యాభై ఐదు వేల నీటి కుంటలు నిర్మించి వన్ టిఎంసీ నీటిని వర్షాకాలం నిల్వ చేయగలిగాం అలాగే మూగజీవాల దార్ తీర్చేందుకు పదిహేను వేలకు పైగా నీటి తొట్లు నిర్మించాం ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మినీ గోకులాలు చేశాం అడవి తల్లి బాట కార్యక్రమం గౌరవ ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వెయ్యి వెయ్యి ఐదు కోట్ల కోట్లతో ప్రధానమంత్రి పిఎం జన్మన్ పథకం గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలని అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతోంది గర్భిణీ స్త్రీలకి డోలీ మోతల నుంచి విముక్తి కలిగించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల తోటి జల్ జీవన్ మిషన్ కి ప్రాజెక్టులు చేపట్టాం అటవీ విస్తారాన్ని పెంచే లక్ష లక్ష్యంలో కోటి మొక్కల నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కర్ణాటక ప్రభుత్వానికి నుంచి సహకారంతో నాలుగు కుంకి అనుగులను తీసుకొచ్చాం అలాగే శాంతి భద్రతల పరిరక్షణ వ్యవహారంలో భేదాలు చూడకుండా ముందుకు వెళ్తామని శాసనసభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశాం నేను అదే మాట చెప్పాను ఆ మాట కట్టుబడి ముందుకు వెళ్తున్నాం శాంతి భద్రతలు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉన్నప్పుడే రాష్ట్రంలో పెట్టుబడులు పరిశ్రమలు వచ్చి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యంగా మన రాయలసీమ యువతకి మీరు ఉపాధి అవకాశాలకి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా మన అనంతపురంలో మన కర్నూలు మన కడప మన చిత్తూరు జిల్లాల్లో మొత్తం ఉపాధి అవకాశం పక్క రాష్ట్రాల నుంచి మనకు వచ్చేలాగా పారిశ్రామిక జరగాల దిశగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నాం కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులో త్రికరణ శుద్ధితో పనిచేస్తుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి వికసిత్ భారత్ విజన్ దిశగా